నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఈరోజు మా తోటలో పూసిన పువ్వుల్ని కాయల్ని చూపిస్తాను రండి. ఇది చూసారా, ముద్దబంతి పువ్వులు చాలా బాగున్నాయి, కొమ్మలతో వస్తాయి, బాగున్నాయి కదా. ఇవి మా తోటలో పూసే ఎక్కువ పువ్వులు తెలుసా మీకు? కనకాంబరాలు బుట్టలు కొలిది నేను కోస్తూ ఉంటాను కదా, అవి. నాకు ఎంతో ఇష్టమైన జాంకాయలు. మీకు ఇష్టమేనా? అయితే మా తోటకు వచ్చండి. కుండీలు ఎలాగున్నాయి నేనే చేశానండి, బాగున్నాయి కదా. ఇవి అయితే నేను ఆర్టస్ బాటిళ్ళు ప్లాస్టిక్తో చేశానండి ఇదంతానే. ఇవి వీడియోలో పెట్టానండి నేను ఎలా చేశాను అనేది. మీరు కూడా చూడి చూసి కామెంట్లో నాకు ఎలాగున్నాయి చెప్పండి. ఈ గులాబీలు చూసారా, ఇవి కాశ్మీర్ గులాబీ. ఇదైతే తెగ పూసేస్తున్నాయండి. వీటికి ఇచ్చే లిక్విడ్లు మా ఇంట్లో వేస్ట్ వేస్ట్తోనే నేను తయారు చేసుకుంటాను. చూసారా ఎంత బాగా పూస్తుందో పువ్వు, బాగుంది కదా. ఇది మా కావ్య వాళ్ళ కారు టైర్ అండి. ఇందులో క్యారెట్లు అవి కాసాయి, క్యారెట్ పువ్వులు పూసాయి. ఏమో వెల్లుల్లి చెట్లు. అరటి ఆకుకని వేసిన చెట్టు మాకు గెల కూడా వచ్చేసిందండి. ఎంత బాగా పెరిగింది చూసారు కదా. ఇది ములగ చెట్టు. దీనికైతే ఇది కొమ్మతో వేసిన ములగ చెట్టు. ఇది నాలుగు కాళ్ళు కాసింది. చెప్పారనుకో నమ్మరు కాదు మీరు. ఇది చూసారా, ఇది టెక్స్ సైజ్ మొక్క అండి. చల్లని వాతావరణం వస్తే చాలు చకచకమని పువ్వులు పూసేస్తుంది. నాకైతే ఈ కలర్ అనేది బాగా నచ్చింది, బాగుంది కదా. రండి రండి నిమ్మ చెట్టు దగ్గరికి వెళ్దాం. ఈ నిమ్మ చెట్లు అయితే పువ్వులు పూసినాయి, ఇంకా కాయలు కూడా కాసినాయి. ఇదైతే కంపోస్ట్ తయారు చేసుకున్న డబ్బా. చూడండి ఎంత ఉందో కాయలు, చూడండి ఎన్ని ఉన్నాయో, చూడండి ఎంత ఉందో. ఈ కాయలంటే నాకు చాలా ఇష్టం. అబ్బబ్బబ్బబ్బా, నాకు చెరుకు అంటే చాలా ఇష్టం అండి. మీకు ఇష్టమా? తొందరలోనే చెరుకు కాస్తుంది, అది వీడియో చేస్తాను చూడండి. భవానీ గారు వచ్చారు కదండి, వాళ్ళు ఇచ్చిన బొగడాబంతి పువ్వండి, పువ్వులండి ఇవి. మొక్క మొక్క అండి ఇది.
చాలా బాగుంది కదా. ఇవి చూసారా? ఇదైతే ఫ్రిడ్జ్ అండి. ఇవి చూసారా? ఇవి పోయిన ఫ్రిడ్జ్లండి. నేనైతే ఇలా తయారు చేసుకున్నాను. ఇందులో కూరగాయ మొక్కలన్నీ వేసాను. బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చినాయి. అదిగోండి ఆ పొట్టి బుడంకాయని చూడండి, కూర గుమ్మడికాయ చూడండి. అవి పచ్చడి జాడీలు. ఇది మిక్సీ గిన్నె. ఇదైతే hundred rupees Thums Up bottle అండి. ఇదైతే ఫాంటా బాటిల్. ఇలా ఖర్చు లేకుండా నేనైతే ఇలా తయారు చేసుకున్నానండి. ఇది చూడడానికి కూడా ఎంతో బాగుంది కదా. మీకు నచ్చిందా మా తోట? నచ్చితే మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి అండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. మా ఛానల్లో ఉన్న చిట్టి చిట్టి చిన్నారులకి అందరికీ బాయ్ బాయ్.
హాయ్ చిట్టి తల్లులు, ఎలాగున్నారు? నేనైతే నా తలలో నా మీ పువ్వు పెట్టుకున్నాను తెలుసా. హాయ్ ములగ చెట్టు, మన ఛానల్లో నీ గురించి అందరూ ఎదురు చూస్తున్నారు, తొందరగా కాయ మరి. మీ అందరి గురించి ఇవాళ మన వీడియోలో చెప్తానే, ఓకేనా?
ఇది చూసారా? బుద్ధమంతి పువ్వులు, బుద్ధమంతి పువ్వులు.
మళ్ళీ మాట్లాడు, కట్ చేసుకుంటాను. ఇవి
ఇవి కనకాంబరాలు. నేను ఎక్కువగా బుట్టలతో చేస్తా కాస్. నాకు ఎంతో ఇష్టమైన జాంకాయలు. మీకు ఇష్టమా? చూడండి ఎంత ఉందో కాయలు, చూడండి ఎన్ని ఉన్నాయో. బబ్బా చూడండి ఎంత ఉందో. ఈ కాయలు అంటే నాకు చాలా ఇష్టం. ఇవి చూసారా? ఇవి పోయిన ఫ్రిడ్జ్లండి. నేనైతే ఇలా తయారు చేసుకున్నాను. ఇందులో కూరగాయ మొక్కలన్నీ వేసాను. బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చినాయి. అదిగోండి ఆ బుడ్డి వంకాయ చూడండి, వంకాయ. అదిగోండి ఆ పొట్టి బుడంకాయని చూడండి, కూర వంకాయ, కూర వంకాయ. ఏంటబ్బాయి ఏం చేస్తావు పొద్దున్న నుంచి?
అమ్మగారు ఇవండి వేలండి అన్నట్లు కంపోస్ట్ ఇచ్చేసానండి. మరి నీళ్ళు పోసేసానండి మొక్కలకి. ఇలా కింద మట్టిని గుల్ల చేస్తున్నానండి. పనంతా చేసేసానండి, అయిపోయిందండి, ఆరు అయిపోయింది, వెళ్ళిపోతానండి.
ఏం చేసేసావు? మొక్కలు ఎలా వాడిపోయి ఉంటే
అమ్మో ఎండకు వాడిపోనియండి, నేనేం చేయలేదు. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్క చెట్టుకి ఇన్ని పువ్వులు పూసిందంటే నేను ఇచ్చిన కంపోస్ట్ల వల్లే కదండి.
ఎండ ఈరోజు ఎండ కాసింది అసలు.
అమ్మో మీరన్నా చెప్పండి అమ్మా, నన్ను అమ్మగారు తిడుతున్నారు. నేను ఎవరికి చెప్పుకోను, మీకే చెప్తాను.
ఒక వంద రూపాయలు కట్టవు ఈ జీతంలో మంచి రోజుకి.
ఓ అమ్మో, మా పిల్లం బిడ్డలకు నేను ఈవేళ ఏమి అన్న సినిమాకి వెళ్దామన్నారండి అందరూ.
మళ్ళీ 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 మళ్ళీ
అది అలాగే కట్ చేద్దాం. అమ్మగారు వంద రూపాయలు తగ్గిస్తే మా ఆవిడ సినిమా తీసుకెళ్ళ.
ఓకే ఉండు ఉండు. Okay five four three two one. Okay on.
అమ్మగారు వంద రూపాయలు తగ్గించండి.
Okay
అమ్మగా అమ్మగారు వంద రూపాయలు తగ్గించకండి మా అమ్మ.
అమ్మ
అమ్మగారు వంద రూపాయలు తగ్గించకండి, మా ఆవిడ నా సామరంగ సినిమాకి వెళ్ళమంది. అమ్మగారు వంద రూపాయలు తగ్గించకండి, మా ఆవిడని వేళ నా సామిరంగ సినిమాకి తీసుకెళ్ళమంది. మాకు డబ్బులు సరిపోవండి, అలా అయితే నేను రేపు నుంచి రాను.
రాకు, నేను వేరే పదం పెట్టుకుంటాను.
అమ్మో నా పని. అమ్మ తల్లిలారా మీరు కొంచెం పైకి లేకండి, మా అమ్మగారు నన్ను పనిలో తీసేస్తారట. ఇలా పైకి లేచి.
హాయ్, మీకు నచ్చిందా మా తోట? నచ్చితే మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. మా ఛానల్లో ఉన్న చిట్టి చిట్టి చిన్నారులకి అందరికీ బాయ్. బాగుంది కదా? ఏ కుండలో?